Hi friends, welcome back to our channel. This is Bharathi with you. Teaching TET DSC అంటే క్రేజ్ అంతా ఇంత కాదండి. చాలా క్రేజీగా కష్టపడి చదువుతారు, ఎలాగైనా డిఎస్సిలో జాబ్ కొట్టేయాలి అని. ఎందుకంటారు అంత క్రేజ్ ఎందుకు? దానికి చాలా కారణాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా మూడు కారణాలు మనం చెప్పుకోవచ్చు. Teaching is the noblest profession first of all, and government job అంటే దానికి ఉండే ఆనర్ is totally different. ఆ ఆనర్ పొందాలి అని ఈ డిఎస్సి రాసి టీచర్ జాబ్ కొట్టేయాలి అని చూస్తారు. మరి వీటన్నిటికీ మించింది అందరికీ ఎంతో మక్కువైంది హ్యాండ్సమ్ శాలరీస్. చాలా మంచి శాలరీస్ ఉంటాయి. ఇంకోటి, దానికి ఒక రెస్ట్రిక్టెడ్ అవర్స్ టైం, ఈ టైంలో పనిచేయాలి. వీటన్నిటిని మించి గొప్ప విషయం ఏంటంటే పిల్లలతోనే మనము we can own the children and వాళ్ళకి టీచ్ చేస్తే రేపు వాళ్ళు మనకన్నా గొప్ప వాళ్ళై మన ముందుకు వచ్చి నమస్తే టీచర్ అని చెప్పినప్పుడు ఆ కలిగే ఆనందం that is totally different అండి. సో అందుకే డిఎస్సి అంటే అంత క్రేజ్, టెట్ అంతే అంత క్రేజ్. ఇలాంటి టీచర్స్కి వచ్చే శాలరీస్ గురించి ఇప్పుడు కొత్తగా జాయిన్ అయ్యేవాళ్ళు, జాయిన్ అవ్వాలని ఎంతో ఉత్సాహంగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడాను మరొక ఆపర్చునిటీ గురించి, వాళ్ళందరి గురించి ఈరోజు మనము ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్స్ శాలరీ గురించి డిస్కస్ చేద్దాము. ఇంతకుముందు ఎస్జిటిస్ చేసాము, అందులో కొంతమంది నన్ను అడిగారు ఎస్ఏ మరియు తదితర శాలరీస్ గురించి కూడా చెప్పమని. So on their request again I'm bringing to you the SA salary particulars. ఇక్కడ మనము శాలరీ టేబుల్ చూస్తేనండి, ముఖ్యంగా శాలరీ అంటే మనకి ఒక స్కేల్ ఉంటుంది, ఒక పే స్కేల్ అని అంటాం మనం దీన్ని. ఈ పే స్కేలు ఎస్జిటి, ఎస్ఏ కానివ్వండి, టీజీటీ, పీజీటీస్, ప్రిన్సిపల్స్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ స్కేల్ ఆఫ్ పే అంటే ఇక్కడ చూసారా, 44,570 నుండి 1,21,280. అంటే ఏంటిది? స్టార్టింగ్ శాలరీ మనకు బేసిక్ పే అన్నమాట. ముందు చెప్పేది ఇది బేసిక్ పే 44,570 రూపాయలు. ఇది ప్రతి ఏడాది ఇంక్రిమెంట్తోనే పెరుగుతూ ఉంటుంది. మనకి ఒక ఇంక్రిమెంట్ మనకి ఇయర్లీ ఎస్ఏ కొంత, ఎస్జిటిస్ కొంత అలా ఉండి అలా ప్రతి ఇయర్ పెరుగుతూ పెరుగుతూ మీరు రిటైర్ అయ్యే టైం వరకు మీకు బేసిక్ పే ఎంత ఉంటుందంటే ఇంత ఉంటుంది, 1,21,280. దీన్ని మనం స్కేల్ ఆఫ్ పే అని అంటాం. తర్వాత దీనికి రెగ్యులర్గా యాడ్ అయ్యేది ఏంటంటే DA, dearness allowance. This dearness allowance అనేది 33.67%. ఇది ఈ సంవత్సరంలో పెరుగుతూ ఉంటుంది, 2 times in an year. ఇప్పుడు 33.67% అంటే ఆ డిఏ కామన్గా అందరికీ ఒకేలాగా ఉంటుంది. ఎస్ఏ కానివ్వండి, ఎస్జిటి కానివ్వండి, పీజీటీ కానివ్వండి, టీజీటీ, ప్రిన్సిపల్ ఎవరికైనా డిఏ అంతే ఉంటుంది. బట్ డిఏ మాత్రం పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే మనకు ఒక శాలరీ కాంపోజిషను డిఫరెంట్ ఇందులో ఉంటాయన్నమాట. మనకు ఎమాల్యుమెంట్స్ అన్నీ అండి. ఏంటంటే ఫస్ట్ మనకి స్కేల్ ఆఫ్ పే చూసుకున్నప్పుడు basic pay, DA, dearness allowance, HRA house rent allowance, ఈ మూడింటిని కలుపుకొని వచ్చేదాన్ని మనము గ్రాస్ శాలరీ అంటాం. ఇప్పుడు బేసిక్ పే చూసుకుంటేనండి మనకి ఇక్కడ 44,570 స్కేల్. ఇక్కడ ఎప్పుడైనా 44,000 బేసిక్ ఏదైనా, కానీ ఇక్కడ వచ్చేది ఏంటంటే మారేది హెచ్ఆర్ఏ. ఈ హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్ అనేది మనకు 10%, 12%, 16%, 24% అని డిఫరెంట్గా ఉంటుంది. అది ఒక మీరు నివసించేటువంటి ప్లేస్లో పాపులేషన్ని ఆధారంగా చేసుకొని 50,000, 1 lakh, 2 lakhs, 5 lakhs, more than 50 lakhs, అలా పాపులేషన్ని అనుసరించి ఈ డిఏ పెరుగుతూ ఉంటుందన్నమాట. అంటే మనకు హౌస్ రెంట్స్ కూడా పెరుగుతుంటాయి కదా. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న రెంట్ మనకు శ్రీకాకుళంలో ఉండదు, విజయనగరంలో ఉండదు, విశాఖపట్నంలో ఉన్నది అలాగే మనకి రాజమండ్రిలో ఉండదు. సో దాన్ని బట్టి మనకు హౌస్ రెంట్ అలవెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది ప్లేస్ని బట్టి. సో ఈ మూడింటిని కలుపుకుంటే చూడండి ఇక్కడ మనకు ఎంత వచ్చింది, 64,034, అంటే 64,034 రూపీస్. ఇది మనకు గ్రాస్ శాలరీ, టోటల్ శాలరీ. కానీ ఇంత మనకు టేక్ హోమ్ శాలరీ కాదు, మనం ఇంటికి ఎంత తీసుకెళ్తాం. ఇందులో కొన్ని మ్యాండేటరీ పే చేయాల్సినవి ఉంటాయి, కొన్ని మనం మన ఇష్టం వచ్చినంత కూడా నిల్వ చేసుకోవచ్చు, సేవ్ చేసుకోవచ్చు అనమాట. దాంట్లో సిపిఎస్, what is CPS? ఇది ఇంతకుముందు జీపీఎస్గా ఉండేది, గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అని. ఇప్పుడు కొత్తగా అంటే మనకి సెప్టెంబర్ 1, 2004న జాయిన్ అయిన వాళ్ళు కానీ ఆ తర్వాత జాయిన్ అయిన వాళ్ళకి కానీ ఈ సిపిఎస్ సిస్టమ్ అనేది ఉంది. అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనమాట. మనకు రిటైర్మెంట్ తర్వాత ఇందులో దాచుకున్న సొమ్ము అంతా కూడా ఒక లంసంగా వస్తుందన్నమాట. ఇందులో మనం ఏంటంటే ఇది కంపల్సరీ 10% దీనికి జమా చేయాలి. మనం ఎంత జమా చేస్తామో ఆ ఈక్వల్ ఫండ్ గవర్నమెంట్ కూడా వేసి ప్రతి ఇయరు దాని మీద వచ్చే వడ్డీని కూడా క్యుములేటివ్గా దీనికి కలుపుతూ అది మనకు ఫైనల్గా ఇస్తారనమాట. దాన్ని సిపిఎస్ అని అంటారు. ఇది 10% మాత్రము కంపల్సరీ మనము ఇవ్వాలి శాలరీలో. ఆ 10% అంటే దేని మీద 10%? ఈ బేసిక్ మీద 10% కాదు, బేసిక్ ప్లస్ డిఏ ఈ రెండిటి మీద 10% తీసుకొని దాన్ని వాళ్ళు సిపిఎస్లో, అందుకే 5,958. ఇది ఏ ప్లేస్లో ఉన్నా కూడా 10%, 12% హెచ్ఆర్ఏతో సంబంధం లేదు దీనికి. సో దీనికి ఈ 10% ఆఫ్ శాలరీని ఇందులో మనం వేస్తాము. అలాగే గవర్నమెంట్ కూడా 10% యాడ్ చేస్తుంది. Next comes APGLI. ఈ ఏపీజిఎల్ఐ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఇన్సూరెన్స్. ఇది Life insurance. So ఇది మనకు ఇష్టము, ఎవరిష్టం వాళ్ళు అంతంత వేసుకోవచ్చు అనమాట. 1300 కానీ 1500 కానీ 1000 కానీ ఇంకా ఎక్కువ వేసుకున్న వాళ్ళు వేసుకుంటారు. ఇది మనకు ఓన్లీ ఒక భరోసా టైప్కి, మనకి ఇంత సేవింగ్స్ పెట్టుకోవాలి అని చెప్పేసి పెట్టుకోవాలి. ఇది మనిషి మనిషికి మారుతూ ఉంటుంది, మన ఇష్టం ఉన్నంత పెట్టుకోవచ్చు. ఇది ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనేది దీనికి ఉంటుంది. సో అందుకే ఇది ఏపీజిఎల్ఐ మనకు మారుతూ ఉంటుంది. Next comes GIS, group insurance. ఈ గ్రూప్ ఇన్సూరెన్స్ అనేది జిఐఎస్ కొన్ని పోస్టులకు స్టాండర్డ్గా ఉంటుంది. ఇప్పుడు ఎస్జిటి, ఎస్ఏ, టీజీటీ, పీజీటీ, అలాగే ఎస్జిటి అండ్ ఎస్ఏకు 30 రూపీస్ ఇది స్టాండర్డ్గా ఉంటుంది, ఎస్జిటీస్కి కానీ ఎస్ఎస్ కానీ ఈ జిఐఎస్ అనేది. వేరాస్ మీకు టీజీటీ పీజీటీ వచ్చేసరికి 60 రూపీస్ అవుతుంది జనరల్గా. ఇది కూడా మనకు రిటైర్మెంట్ టైంలో మళ్ళీ మనకే వస్తుందన్నమాట. Next comes professional tax. ఈ ప్రొఫెషనల్ ట్యాక్స్ అనేది 200 అందరికీ కామన్గా ఉంటుంది, టీచర్లందరికీ కూడాను ఇక్కడ professional tax. Another one is EHF. ఈ ఈహెచ్ఎఫ్ అనేది ఏంటి? దీన్నే ఈహెచ్ఎస్ అని కూడా అంటారు. అంటే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ లేకపోతే ఎంప్లాయీస్ హెల్త్ ఫండ్ అని అంటారు. ఇది మనము ఈ 225 అనేది ఎస్జిటిస్, ఎస్ఏకు, టీజీటీస్కి ఈ ముగ్గురికి కామన్గా ఉంటుంది. వేరేస్ పీజీటీ వచ్చేసరికి 300 స్టాండర్డ్గా పెడతారు ఈహెచ్ఎఫ్ అనేది. మనం మెడికల్ ఫెసిలిటీస్ గురించి మనం కొంత అమౌంట్ గవర్నమెంట్లో డిపాజిట్ చేస్తే వాళ్ళు మనకేదైనా ఆన్ టు బోర్డ్ హెల్త్ problems వచ్చినప్పుడు 2 లక్షలు దాని బార్స్ ఉంటాయన్నమాట. మేజర్ ట్రీట్మెంట్ని బట్టి వాళ్ళు దాంట్లో మనకు క్యాష్లెస్గా ట్రీట్మెంట్ ఇప్పిస్తారు. అది ఈహెచ్ఎఫ్ అనే దానికి మీనింగ్. ఓకే, ఈ ఈడబ్ల్యూఎఫ్, ఎస్డబ్ల్యూఎఫ్ అనేది మీకు అవసరం లేదండి, ఇది మీకు ఇప్పుడు. So next comes total deductions. అంటే ఇప్పుడు ఇవి ఇక్కడి నుంచి సిపిఎఫ్ నుంచి గ్రాస్ తర్వాత ఉన్న కాలం నుంచి ఇక్కడి వరకు ఎంత ఉన్నాయో ఇవన్నీ కూడా టోటల్ చేస్తే 7713, 7,713 రూపాయలు టోటల్ డిడక్షన్స్. దేంట్లో నుంచి చేస్తున్నాము? ఇది గ్రాస్ నుంచి 64,034, అంటే 64,034 రూపీస్ నుంచి 7,713 రూపీస్ డిడక్ట్ చేస్తే 56,321. ఇది మీకు శాలరీ. టేక్ హోమ్ శాలరీ ఎంత ఉంటుంది, నెట్ శాలరీ చూసారండి. ఒక ఎస్ఏగా మీకు సెలక్షన్ వస్తే నెట్గా మీ జేబులో ప్రతి నెల అర్ధ లక్ష పైన 6,000 చిలుకు, అర్ధ లక్ష పైన 6,000 చిలుకు మీ పాకెట్లో ఉంటుంది. ఎవరికి చేదు చెప్పండి డబ్బంటే. సో ఇంత మంచి శాలరీ, ఇన్ని ఎమాల్మెంట్స్తోని, ఇంత ఫెసిలిటీస్తోని మీకు దొరుకుతుంది. అందుకే డిఎస్సి అంటే అంత క్రేజ్. సో ఇవి మనకు salary particulars of SA, school assistant. మీరు అదే ఇక్కడ కింద చూస్తే ఈ హెచ్ఆర్ఏ అని చూసుకుంటేనండి, నేను ఇప్పుడే మీకు చెప్పాను హెచ్ఆర్ఏ అంటే ఎలా ఉంటుంది. హెచ్ఆర్ఏ అంటే మనకి ఎలా మారుతూ ఉంటుంది అది. ఇది గవర్నమెంట్ ఆర్డర్ 27 ప్రకారము 20 ఫిబ్రవరి 22 సంవత్సరం ఆధారంగా బేస్డ్ ఆన్ పాపులేషన్, మెయిన్గా ఇది సిటీస్ పాపులేషన్ బట్టి హెచ్ఆర్ఏ అనేది ఉంటుంది. ఒక సిటీ పాపులేషన్ లెస్ దాన్ 50,000 ఉంటే అక్కడ 10% of the basic, 10% of basic. అలాగే 50 to 2 lakhs ఉంటే 12% ఆఫ్ బేసిక్ ఉంటుంది. 2 lakhs to 50 lakhs ఉంటే, అంటే ఇవన్నీ కూడా ఇంక్లూడింగ్ 13 డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ మనకి ఎక్కడెక్కడైతే ఉన్నాయో అవన్నీ 16% ఆఫ్ బేసిక్ ఉంటుంది. అదే గ్రేటర్ దాన్ 50 lakhs ఉంటే మనకి 24% ఆఫ్ the basic. ఇప్పుడే చెప్పాను మనకు సిటీస్ ఎలా వేరియేషన్ వస్తుందో. శ్రీకాకుళం తీసుకోండి, రాజమండ్రిని తీసుకోండి, విశాఖపట్నం తీసుకోండి, హైదరాబాద్ని తీసుకోండి, విజయవాడని తీసుకోండి. సో గ్రాడ్యువల్గా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది మనకు హెచ్ఆర్ఏ మనం నివసించే ప్రదేశాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఈ సీలింగ్ అనే దానికి అర్థం ఏంటంటే ఇది మనకు as the service grows completely అలా అలా పోతున్నప్పుడు లాస్ట్ వరకు వచ్చేసరికి 11,000 పైన రాదు మీకు, అది సీలింగ్ అక్కడ స్టాప్ అయిపోతుంది. సో అది మీకు మీ రిటైర్మెంట్ అయ్యే సమయానికి ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి ఈ సీలింగ్ మీకు ఇంతకన్నా ఎక్కువ రాదనమాట. ఆ సీలింగ్ 11,000, 10% ఆఫ్ బేసిక్ అంటే 11,000 వరకు. అలాగే 12% ఆఫ్ బేసిక్ అంటే 13, అలాగే 16% ఆఫ్ బేసిక్ అంటే 17,000, 25,000, ఇంతకన్నా రాదు. ఇది స్టాండర్డ్ అనమాట ఆ శాలరీస్ కని చెప్తుంది. That is the meaning of ceiling. So ఇందులో ఇప్పుడు మీకు చెప్పాను నేను హెచ్ఎం అలవెన్స్ కానీ, పిహెచ్ అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అలవెన్సెస్ ఉంటాయి వాటికి కూడా. సో ఆ అలవెన్సెస్ కానీ, గ్రూప్ ఇన్సూరెన్స్ది కానీ, ఈహెచ్ఎఫ్ కానీ, ఈ డిడక్షన్స్ అన్నీ కూడా మనకు ఎంప్లాయీ నుంచి ఎంప్లాయీకి మారుతూ ఉంటాయి. అంటే మనం సేవింగ్స్ చేసుకునేవి కొన్ని అయితే ఈ ఈహెచ్ఎఫ్ ఏదైతే ఉందో మనకి, అలాగే ఈ మన what you say APGL ఎలా ఉందో ఇవి మారుతూ ఉంటాయి. ఈహెచ్ఎఫ్ మాత్రం ఒక స్లాబ్ ప్రకారం పెట్టారనమాట, కొన్ని పోస్టులకు ఎంత అని. సో my dear friends, ఇవి మనకు SA school assistant salaries particulars. I think మీ అందరికి క్లియర్గా అయింది అనుకుంటాను. ఎప్పుడెప్పుడు ఆర్డర్స్ తీసుకొని ఎప్పుడు మొదటి జీతాన్ని అందుకుందామా అని చాలామంది ఆతృతగా మరియు ఆనందంగా కూడా ఉన్నారనుకుంటాను. I wish you all the best. త్వరలో మీరు ఆర్డర్స్ తీసుకొని జాయిన్ అవుతున్నారని, అలాగే ఎవ్వరు కూడా don't lose your confidence. ఇంత చక్కటి పోస్ట్ కాబట్టి మీరు అంత క్రేజ్తోని అంత పట్టుదలతోని ఎలా ఉండాలంటే ఒక కసితోని చదవాలండి. Yes, I will become one day SA, SGT, TGT, PGT అని అలా. సో అలా ఉండాలి my dear friends. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కై మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు. I'm really grateful to you my dear friends, but subscribe చేసుకోవట్లేదు. అలాగే లైక్ చేయండి. Your likes alone will take our content to the top by YouTube so that everybody can watch and get benefited from our content my dear friends. చూస్తూనే ఉండండి. Thank you so much.